హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర Teej festival 9th day, last day అండి. అండ్ మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఏంటి బంజారా వాళ్ళు అందరూ ఒకటేసారి తీజ్ పండుగని జరుపుకోరా, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కప్పుడు జరుపుకుంటారా అనేసి డౌట్ వచ్చి ఉండొచ్చు కదా. అవునండి, ఎవరికి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళైతే జరుపుకుంటారు. అది ఎలాగంటే ఇప్పుడు ఒక తండాలో ఉండే వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ వ్యవసాయ పనులన్నీ అయిపోయిన తర్వాత, అంటే వ్యవసాయ పనులు అనేవి ఎప్పుడు ఉండేటివే లేండి, కాకపోతే తండా చుట్టుపక్కల ఉండే చెరువులన్నీ నిండిపోయిన తర్వాత అండ్ పత్తి చేనులో ఒకసారి కలుపు అలా తీసిన తర్వాత కాస్త పని నిమ్మనం అవుతారు. అంటే కాస్త పని దగ్గర పడిన తర్వాత కాస్త ఫ్రీ అవుతారు అన్నట్టు. అప్పుడు అందరూ అనుకొని కూడా, అంటే తండా ప్రజలందరూ కూడా అనుకొని మనం తీజ్ పండుగ చేసుకుందాం, అందరం బాగున్నాం కదా అనేసి పండగనైతే సెలబ్రేట్ చేసుకుంటారు. ఈ విధంగా ఒక్కొక్క తండాలలో ఒక్కొక్కసారి ఈ విధంగా చేసుకుంటారు. అందరూ ఒకేసారి అంటే దసరా, దీపావళి అందరూ ఒకేసారి చేసుకుంటారు కదా, అలా అయితే అస్సలు చేసుకోరు మా బంజారా వాళ్ళలో. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీజ్ ఫెస్టివల్ వచ్చేసి 9th day, last day. So దానికోసం అనేసి మేమందరం అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసి బుట్టలన్నీ కిందికి దించిన తర్వాత కొంతమంది కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు కొబ్బరికాయ కొట్టుకుంటారు, లేకపోతే దండం పెట్టి బుట్టలు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు. అంటే ప్రతి ఇంటికి ఒక బుట్ట అనేది ఉంటుంది. సో అందరం కూడా దండం పెట్టుకొని కొబ్బరికాయలు ఇట్లా కొట్టుకొని ఒక్కొక్క బుట్ట అయితే తీసుకుంటున్నారు. సో వెళ్ళిన తర్వాత బాబాయిలు, పిన్నీలు, మా తండాలో ఉండే వాళ్ళందరూ కూడా బాబాయిలు, పిన్నీలు, వదినలు, సో ఈ వరుస అవుతారు నాకైతే. సో ఇందాక వీడియోలో చూపించాను కదా, వాళ్ళ ఆమె అయితే మా పిన్ని అండ్ మా వదిన. అండ్ నేను కూడా ఒక కొబ్బరికాయ అయితే కొట్టుకొని ఇక్కడ మా బంజారా ఆరాధ్య దేవతలు ఉంటారు కదా, సేవాలాల్ మహారాజు, మేరమ్మ యాడి, ఇంకా మిగతా మా బంజారా ఆరాధ్య దేవతలందరికీ కూడా దండం పెట్టుకొని ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టుకొని కొట్టుకుంటున్నాను, <laughs> అంటే కొడుతున్నాను, కొబ్బరికాయ కొడుతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అందరం కూడా దండం పెట్టుకుంటున్నాం అన్నట్టు. మా బంజారా వాళ్ళు దండం పెట్టుకునేటప్పుడు ఏంటంటే మామూలుగా నిలబడి దండం పెట్టుకొని మనం చేతులు జోడించి దండం పెడతాం కదా, సో అది కింద భూతల్లికి కూడా మనం చేతులు ఆనించేలాగా దండం పెట్టుకుంటాం అన్నట్టు. సో ఇక్కడ ఒకసారి చూడండి మీరు. సో ఫస్ట్ అయితే నేను నార్మల్గానే దండం పెట్టుకున్నాను. తర్వాత మంచిగా దండం పెట్టుకోవాలి అని అందరు చెప్తే ఇగో ఈ విధంగా దండం పెడుతున్నాను అన్నట్టు. సో మా దాంట్లో సో ఇలా మా దేవుళ్ళకి మంచిగా అంత మంచిగా జరగాలని కోరుకుంటూ మంచిగా దండం పెట్టుకుంటున్నాం. సో చాలా రోజుల తర్వాత కలిసాము, అది కూడా మా అమ్మ వాళ్ళ సైడ్. అంటే పుట్టింటికి వెళ్ళినప్పుడు ఆ ధైర్యం వచ్చేస్తుంది కదా, అంటే ఇది మన సామ్రాజ్యం అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది, అంటే చాలా ఫ్రీడమ్గా అనిపిస్తుంది. అలాగని అత్తగారింట్లో ఫ్రీడమ్ ఉండదని కాదులేండి, కాకపోతే మనకు అనిపిస్తుంది ఇది అత్తగారిల్లు కదా, మన లిమిట్లో మనం ఉండాలి అనే ఆలోచన మనకైతే ఉంటుంది. కానీ అమ్మగారింటి దగ్గర అయితే అలా ఏమి ఉండదు, మనకి ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అన్నట్టు. సో ఇక్కడ అంటే ప్రతి ఇంటికి ఒక బుట్ట అనేది ఉంటుంది. సో వాళ్ళకైతే పంచుతున్నారు ఇక్కడ. అండ్ ఇంకొక సైడ్ డీజేలతో అమ్మాయిలందరూ కూడా మస్తు ధూమ్ ధామ్ మస్తు జోష్గా డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. సో అది ఇక్కడైతే బుట్టలు పంచడం అయితే అయిపోయింది. సో ప్రతి ఇంటికి ఒక బుట్టనైతే ఇచ్చేసారు. వెళ్ళండి ఇక మంచిగా ఎంజాయ్ చేసుకొని ఆడుతూ పాడుతూ మంచిగా ఫోటోలు గిట్లా దిగి నిమజ్జనం చేసుకోండి అనేసి చెప్పేశారు. సో ఇక్కడైతే నేను కొన్ని ఫోటోలు అయితే దిగాము. తర్వాత ఇక్కడ చూపిస్తాను రండి మీకు మా బుట్టలు ఎలా ఉంటాయి అనేది. సో చూస్తున్నారు కదా, గోధుమలు చల్లి 9 రోజులు నీళ్లు పోసి ఆటపాటలతో నీళ్లు పోసి ఈ విధంగా 9 రోజులు గోధుమ గడ్డిని అనేది పెంచి లాస్ట్ డే రోజు నిమజ్జనం చేస్తారు. సో ఇక్కడ చూస్తున్నారా, మోదుగాకులో కూడా పెంచుకుంటారు. కింద అడుక్కి కొద్దిగా ఎరువేసి పైన గోధుమలు చల్లుతాం. సో ఈ మోదుగాకులో పెట్టిన ఈ తీజ్ని అంటే ఈ గోధుమ గడ్డిని అన్నదమ్ములు అనేసి కొన్ని ఆటలు ఉంటాయి, అవి ఆడుకుంటారు 8th day. And 9th day వచ్చేసి కొద్ది కొద్దిగా తీసి అంటే కొద్ది కొద్దిగా గోధుమల్ని తుంచేసి, తుంచడం అంటారు, తుంచేసి ఇక్కడ మగవాళ్ళు ఉంటారు కదా మన తండాలలో, అంటే పెదనాన్న అండ్ బాబాయ్ పిన్నిలు వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ కొద్ది కొద్దిగా తెంపి ఒకరికొకరు ఇచ్చుకొని శుభాకాంక్షలు తెలుపుకుంటారు అన్నట్టు. సో ఇక్కడ మా వదిన మా నాన్న కొద్దిగా చెవిలో పెట్టేసి నవ్వుకుంటూ ఉంది. ఇలా శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటాం కొద్ది కొద్దిగా ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకుంటూ తీజు శుభాకాంక్షలు అనేసి. సో ఈ విధంగా ఉంటాయి. తర్వాత ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా లెగ్స్ మొదలు ఇంకా డ్యాన్స్, సో డీజే ఆట పాటలతో అంతా సందడి సందడిగా ఉంటుంది. ఇక్కడ మా అమ్మ అండ్ మా వదిన ఫోటోలు దిగుతున్నారు. వీడియో తీస్తున్నా అంటే మనం వీడియోలో పడుతున్నాం, మనం యూట్యూబ్లో పడుతున్నాం అనేసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఇలా స్టిల్స్ ఇస్తున్నారు అన్నట్టు నాకు. నెక్స్ట్ ఇంకేముంది, డ్యాన్స్ స్టార్ట్. ఇక మంచిగా ఆటపాటలతో నైట్ ఎన్ని గంటల 12 o'clock వరకు మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ నిమజ్జనం చేస్తామన్నట్టు. ఇక్కడ చూడండి మా అన్నయ్య నేను నువ్వా నేనా అన్నట్టు డ్యాన్సులు వేస్తాం పోటీ పోటీగా, చాలా హ్యాపీగా మస్తు అనిపించింది అనుకోండి. తీజ్ 9th day last day అంటేనే ఎంజాయ్మెంట్ ఇంకా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇక్కడైతే మా బ్రదర్స్ ఇద్దరు కూడా నాతో పోటీ పడి మరీ డ్యాన్స్ వేస్తున్నారు. నేను డ్యాన్స్ వేస్తున్నప్పుడు వచ్చి మా బాబాయి వాళ్ళ కొడుకు అండ్ మా అన్నయ్య ఇద్దరు కలిసి కూడా. అయితే ఇక్కడ వచ్చేసి వీడియో అంటే వీడియో కంప్లీట్గా చూసిన తర్వాత మీకు ఇంట్రెస్ట్ ఉంటే బాగుంది వీడియో అని అనిపిస్తే కనుక మీరు వీడియోని ఒక లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి. ఇక్కడ మా బ్రదర్ చూడండి, మా బాబాయ్ కొడుకు ఎలా డ్యాన్స్ వేస్తున్నాడో. నేను, మా అన్నయ్య అండ్ మా ఇద్దరు అన్నయ్యలు, నేను ముగ్గురం కలిసి కూడా మస్తు పోటీగా డ్యాన్స్ వేస్తున్నాం ఇక్కడైతే. వీడియో అయితే ఇదేనండి. ఇంకా సందడి సందడిగా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాం మేమైతే. అండ్ మీ వీడియో చూసే వాళ్ళలో ఎవరైనా బంజారా వాళ్ళు ఉంటే కనుక మీ సైడ్ ఎలా జరుగుతుంది ఏంటిది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. సో బాయ్, ఇది వీడియో.